ఈ వాక్యములు చదువుకుని, మిషన్ ప్రోగ్రాములు ఫోటోలు చూచుకుని, మేము మిమ్మల్ని మహిమపరిచేటట్లు, ఈ వాక్యములకు బలపడేటట్లు చేయండి. త్వరగా వచ్చుచున్న యేసు నామమున వేడుకొంచున్నాం తండ్రి. తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క నామములో క్యాలెండర్ ఆవిష్కరించుచున్నాము. మహిమ కలుగును గాక. ఫస్ట్ ఫస్ట్ అంటే బైబిల్ మిషన్లో గన్నవరంలోనే ఫస్ట్ క్యాలెండర్. ఇంకా మిషన్ నుంచి ఇంకెక్కడ కొడదాం చెప్పండి. చాలా చక్కటి డిజైన్, చాలా బాగా క్యాలెండర్, 4 షీట్లు, 4 షీట్లు. ఆయన దాసులు చదువు,
ఆయన దాసులు ఆయనను సేవించుచు, ఆయన ముఖ దర్శనము చేయుచుందురు.
ఆయన దాసులు ఆయన సేవించుచు, ఆయన ముఖ దర్శనము చేయుచుందురు అనబడేటువంటి ఫస్ట్ ఆ షీట్. అందులో ఫొటోస్ మీరు అందరూ కూడా రెవరెన్స్, అందరూ సేవకురాలందరూ ఫోటో, సభల ఫోటో, జనవరిలో సభల ఫోటో.
Next page, next page, pages.
రెండవదిగా సమస్తమును సృజించిన జీవము గల దేవుని వైపు తిరగవలెనని మీకు సువార్త ప్రకటించుచున్నాం. రాజ్య రాకడ సువార్త మహాసభలు తాడేపల్లిగూడెం. ఇది విషయం చూడండి, తాడేపల్లిగూడెం మన గత సంవత్సరం చాలా పెద్ద సేవ జరిగింది. తాడేపల్లిగూడెం సభలు, విజయవాడలో సభలు, తణుకులో సభలు, ముంబైలో సభలు, ఈ రీతిగా దేవుడు చేసిన గొప్ప కార్యం. మూడవదిగా మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాం. రెవరెన్స్ ఫోటో. దేవునికి మహిమ కలుగును. నాలుగవదిగా ఆ పాస్టర్స్ ఫోటో చెప్పకూడదు. పాస్టర్ అంటే ఈ వేళ వచ్చిన వాళ్ళు కూడా ఆ ఫోటోలో లేరు. అంటే ఆ టైం తప్పుకున్నారు, ముఖ్యమైన కార్యక్రమాలు తప్పుకున్నారు. అందుకని ఒక భాగ్యం పోగొట్టుకున్నారు. సంవత్సరం అంతా చూసినప్పుడల్లా బాధపడాలి. Pastors photo.
ఆమె పెర్సిసు ప్రభువునందు బహుగా ప్రయాసపడెను అని ఆ కింద స్త్రీల ఆ యొక్క సేవకురాలి ఫోటో కొడదాం చెప్పండి. అపోస్తలులు బహు బలముగా ప్రభువైన యేసు పునరుత్థానమును గూర్చి సాక్ష్యమిచ్చిరి. ఇవి కమిటీల ఫోటో. కమిటీ గవర్నింగ్ బాడీ సభ్యులు, ముగ్గురు ప్రార్థన పరులు, ఆ యొక్క సన్నిధి స్త్రీలు, అలాగే జిల్లా ప్రార్థన ప్రతినిధులు. ఈ ఫొటోస్ అన్ని గమనించాలి. ప్రేయర్ కమిటీ వారు, యూత్ గాస్పల్ టీం వారు, ఆ యొక్క వీళ్ళందరూ కూడా ఫోటో అని తెలియజేస్తున్నాం. మీరు ఇందాక మీరు అక్కడ సంతకాలు పెట్టి కాక బోలో యేసు మహారాజుకు. రేపు.